హలో అందరికీ నమస్తే. అసలే వర్షాకాలం వచ్చింది, ఎప్పుడు వర్షాలు పడుతున్నాయో, ఎప్పుడు చల్లగా వెదర్ మారిపోతుందో తెలియట్లేదు. ఇంకా ఆ టైంలో వేడి వేడిగా ఏమన్నా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను చూపించేది ఆనియన్ బజ్జీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా వీడియోని చూసేయండి. ముందుగా శనగపిండి, ఉప్పు, కొంచెం సోడా ఉప్పు, కొన్ని నీళ్లు పోసుకొని నేను వీడియో క్లిప్పింగ్లో చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. మీరు ఒక వేలు ముంచి తీస్తే మీకు బ్యాటర్ అనేది అంటుకొని ఉండాలన్నమాట. అలా కలిపేసుకొని ఆనియన్స్ని ఇలా రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకొని బాగా వేడైన ఆయిల్లో ఇలా బజ్జీలు వేసుకోండి.
ఇక్కడ ఒక చిన్న టిప్, జాగ్రత్త కూడా. మీరు ఆనియన్ రింగ్స్
ని సరిగ్గా పట్టుకోకపోతే నేను ముందు బజ్జీలో వేసినట్లు ఒక్కొక్కటిగా విడిపోతూ ఉంటాయి. సో బ్యాటర్లో మునిగేటట్లు జాగ్రత్తగా కలుపుకొని వేసుకోండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది బజ్జీలు కూడా. ఇంకా అలా విడిపోతున్నాయి కదా అని ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. అన్నీ కలిపేసుకొని కూడా బజ్జీ వేసుకోండి. ఫ్రై అయిన తర్వాత టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఈ వింటర్లో బెస్ట్ స్నాక్స్గా ఈ ఆనియన్ బజ్జీ ఉంటాయి.
టేస్ట్ చాలా బాగుంది.
అలానే ఆకుతో వేసుకోవచ్చు, వామాకుతో, తమలపాకుతో, అలానే మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ, ఇలా రకరకాల బజ్జీలు వేసుకోవచ్చు. బజ్జీలు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలు కాలిన తర్వాత ఇలా రెండు వైపులా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే సింపుల్గా టేస్టీగా ఉండే బజ్జీలు రెడీ అయిపోయినట్లే. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.